Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్ మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే టెట్ అభ్యర్థులు నిన్న రాత్రి వరకు కూడా మరి ఎదురుచూపులు తప్పలేదు హాల్ టికెట్స్ కోసం. సో టెట్ హాల్ టికెట్ల జారీలో విఫలమైనటువంటి సో విద్యాశాఖ ఫెయిల్ అయిందని చెప్పేసి చెప్పవచ్చు. సో విఫలమైనటువంటి విద్యాశాఖ అభ్యర్థులకు తప్పని పడిగాపులు. సో నిన్న విడుదల కావాల్సినటువంటి హాల్ టికెట్స్ విడుదల కాలేదు. సో టెక్నికల్ ప్రాబ్లం ప్రాబ్లం వల్ల విడుదల చేయలేకపోయామని చెప్పేసి చెప్పారనమాట. సో ఈరోజు మనకు ఆల్రెడీ వెబ్సైట్లో ఒక స్క్రోలింగ్ అనేది అప్డేట్ అయింది. సో ఈరోజు సిక్స్టీన్త్ మే, ఈరోజు పదహారవ తారీఖున సో టెట్ హాల్ టికెట్లను మీరు విడుదల అంటే విడుదల చేస్తాము, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్లుగా మరి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ఏమిటంటే ఇక్కడ మనకు ఏంటంటే ఎందుకు అంతగానో ఎదురు చూస్తున్నారు టెట్ హాల్ టికెట్ల కోసం అంటే, ఒకటి ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నారు కాబట్టి సో ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఒకటి, తర్వాత మనకు session one session two so ఈ విధంగా పెడుతున్నారు కాబట్టి సో హాల్ టికెట్స్ వస్తే కనుక మనకు మొదటి సెషన్లో పడిందా, రెండో సెషన్లో పడిందా, తర్వాత డేట్ ఏంటి, ఏ డేట్లో వచ్చింది మనకు అనేటటువంటి తెలుసుకొని వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది ఇంకా కొంచెం స్పీడ్గా పెంచాలని చెప్పేసి అనుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో సెంటర్ అనేది దూరంగా పడిందా దగ్గరగా పడిందా ఇలాంటి అంశాలు తెలుసుకునేందుకు మరి ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. సో నిన్న చాలామంది ఇదే అంశం పైన చాలా ఫోన్స్ కాల్స్ కూడా చేశారు నాకు. సో ఈ రోజు అయితే ఖచ్చితంగా మరి విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉందని గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల పోస్టుల్లో కోర్టు తీర్పు అమలయ్యేనా అంటూ మనకు ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. హైకోర్టు ఆదేశించినా ముందుకు సాగని నియామక ప్రక్రియ, సో ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ ట్రిబ్బు చెప్తున్నటువంటి మాట. మానసిక ఆవేదనలో మరి అభ్యర్థులు ఉన్నారు. ఇక గురుకుల పోస్టుల భర్తీలో ప్రభుత్వానిదే తుది నిర్ణయం అని తెలంగాణ మరి బోర్డు ఏదైతే ట్రిప్ బోర్డు ఉందో చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేక అంశాలపై మరి అభ్యంతరాలు మరి వ్యక్తం చేస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా వారికి అనుకూలంగా మరి న్యాయస్థానం అయితే మరి మధ్యంతర ఉత్త ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో మరి ఈ విషయం పైన మరి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో కోర్టు ఆర్డర్ కాపీలను పట్టుకొని మరి అభ్యర్థులు మరి బోర్డు చుట్టూ తిరుగుతుండగా మరి బోర్డు మాత్రం ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి అన్ని అంశాలు నివేదించామని మరి నిర్ణయం నిర్ణయం కోసం వేచి చూస్తున్నామని చెప్పేసి చేతులు ఎత్తేసిందనమాట. దీనిపై అభ్యర్థులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మధ్యంతర ఉత్తర్వులు ఆల్రెడీ ఇచ్చేసింది. సో మీకు అందరికీ తెలుసు. సో మరి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మొత్తం మనకు చూసినట్లయితే తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి ట్రిప్ చర్యలు చేపట్టింది. అందులో మరి ఫిబ్రవరిలో చూసినట్లయితే ఆర్ట్ క్రాఫ్ట్ ఇవన్నీ వదిలేసి మ్యూజిక్ పోస్టులు సహా మరి ఇవన్నీ మినహా ఇవి మినహాయించి దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల పోస్టులకు మరి అభ్యర్థులను ఎంపిక చేయడంతో మరి నియామక పత్రాలు అందజేసినటువంటి విషయం తెలిసింది. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్, డెమోల నిర్వహణ, రూల్ ఆఫ్ రిజర్వేషను, రిలిక్విష్మెంటు లేకుండా మరి నియామకాలను చేపట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొందరు కోర్టును ఆశ్రయించారు, హైకోర్టును ఆశ్రయించారు. ప్రధానంగా కామన్ పేపర్ను పెట్టి అవరోహణ క్రమంలో పోస్టుల భర్తీ చేపట్టకుండా ఆరోహణ క్రమం పద్ధతిలో మరి ఒకేసారి అన్ని ఉద్యోగాలను భర్తీ చేయడం ద్వారా ఒక అభ్యర్థి మూడు లేదా నాలుగు ఉద్యోగాలకు ఎంపికయ్యారని చెప్పేసి మరి అందువల్ల రెండు వేల పోస్టులకు పైగా మరి బ్యాక్లాగ్లు మరి ఖాళీలు ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి కోర్టుకు విన్నవించారు. సో దీని మీద మరి హైకోర్టు ఆల్రెడీ మరి ఆ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి మరి వాటిని తదుపరి మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేయాలని మరి సుప్రీంకోర్టు ఆదేశించిందని గుర్తు చేశారు. ప్రస్తుతం ట్రిప్ చేపట్టినటువంటి విధానం వల్ల వేలాది పోస్టులు బ్యాక్లాగ్ ఏర్పడమే కాక వేల మంది తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని మరి అభ్యర్థులు కోర్టు ఎదుట ఆవేదన వ్యక్తం చేశారనమాట. సో దీన్ని మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకోబోతున్నది నెక్స్ట్ అనేది మనం ఎదురు చూడక తప్పదు. సో లైబ్రరీ జేఎల్ పోస్టుల పరిస్థితి అంతే, ఇతర పోస్టులకు సంబంధించి కూడా ఇదే ప దుస్థితి నెలకొన్నది. ట్రిప్ చేపట్టినటువంటి జేఎల్ బాటనీ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో మైక్రోబయాలజీ అభ్యర్థులు అర్హులని ప్రకటించిన డెమోలకు అనుమతించలేదని చెప్పేసి ఆరోపిస్తూ కొందరు హైకోర్టును ఆశ్రయించారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్కు విరుద్ధంగా ట్రిప్ నియామకాలు చేపట్టిందని చెప్పేసి మరి ఫిజికల్ డైరెక్టర్ అభ్యర్థులు మరి అర్హత లేని వారిని ఎంపిక చేశారని లైబ్రరియన్ అభ్యర్థులు కూడా మరి కోర్టుకు మరి వెళ్ళారని చెప్పేసి జేఎల్ బాటనీ అభ్యర్థులకు అనుకూలంగా కో హైకోర్టు తీర్పు ఇచ్చిందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జూలై ఐదు నుంచి సిపి గేటు ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. సో నిన్న నోటిఫికేషన్ విడుదలైంది. పద్దెనిమిది నుంచి చూసినట్లయితే మనకు వచ్చే నెల పద్దెనిమిది నుంచి వచ్చే నెల పదిహేడు వరకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి బుర్రా వెంకటేశం లింబాద్రి సారు. సో మనకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో పీజీ చేయాలని రాష్ట్రంలోని ఎనిమిది సర్కారు యూనివర్సిటీల్లో పీజీ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించేటటువంటి T S common post graduate entrance test అంటాం, సిపి గేట్ నోటిఫికేషన్ విడుదల కావడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే డ్రైవర్ కమ్ కండక్టర్ పోస్టుల భర్తీ చే మరి భర్తీ చేస్తున్నారు. నోటిఫికేషన్ విడుదలకు టీఎస్ఆర్టీసీ మరి కసరత్తు అయితే చేస్తుందన్నమాట. అయితే ఈ టీఎస్ఆర్టీసీ మనకి ఏంటంటే డ్రైవ్ కండక్టర్ పోస్టులు ఉండవండి ఈసారి. సో డ్రైవర్ కమ్ కండక్టర్ రెండు కూడా ఒకరితోనే మరి భర్తీ చేస్తున్నారు. చూడండి, టీఎస్ఆర్టీసీని మరి డ్రైవర్లు కండక్టర్ల కొరత తీవ్రంగా వేధిస్తున్నది. మరి మహిళలకు ఉచిత ప్రయాణం పెరిగిన ఉచిత ప్రయాణంతో పెరిగినటువంటి రద్దీకి అనుగుణంగా బస్సులను మరి నడిపేందుకు సరిపోయేంత సిబ్బంది లేక మరి ప్రతినిత్యం ప్రజల నుంచి మరి ఆర్టీసీ విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తున్నది. సో ఆర్టీసీ ప్రస్తుతం రెండు వేల డ్రైవర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, సో మరికొన్ని కండక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో నిత్యం బస్సుల రాకపో రాకపోకల కోసం సిబ్బందిని సమకూర్చుకునే విషయంలో అధికారులు సతమతమవుతున్నారన్నమాట. సో ఈ యొక్క మరి నియామకాలు చేపట్టాలని సంస్థ నిర్ణయించింది. ఈ మేరకు డ్రైవర్ కమ్ కండక్టర్ పోస్టుల భర్తీకి ముందుకు వచ్చిందనమాట. అంటే జిల్లాలు ఇతర రాష్ట్రాలకు వెళ్లే సర్వీసుల్లోనూ డ్రైవర్ కండక్టర్ డ్యూటీ ఒకరే చేసేలా నియామకాలు చేపట్టనున్నట్టు తెలిసిందనమాట. సో డ్రైవర్ ఉద్యోగంలోకి వచ్చే వ్యక్తి కండక్టర్ డ్యూటీ కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు త్వరలో నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. సో దాదాపుగా మనకు రెండు వేల పోస్టులు రెండు వేల పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. త్వరలోనే మరి నోటిఫికేషన్ ఇవ్వడానికి అంత కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. రైట్, త్వరలో పది పది వర్సిటీలకు కొత్త వీసీలు అయితే రాబోతున్నారు. సెర్చ్ కమిటీలు ఏర్పాటు చేసినటువంటి సర్కారు ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నియామకాలకు లైన్ క్లియర్ అయిందనమాట. సో మనకు రెండు మూడు రోజుల్లో సెర్చ్ కమిటీల మీటింగ్స్, వారంలోపే నియామక ప్రక్రియ పూర్తి చేసేలా ప్లాన్ చేశారు. సో ఈ నెల ఇరవై ఒకటిన ముగియనున్నటువంటి వీసీల పదవి కాలం. సో సెర్చ్ కమిటీలు ఇవే ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. తెలంగాణ ఆదర్శ పాఠశాలలో ఇంటర్ ప్రవేశాలు. సో తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఆదర్శ పాఠశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఈ ప్రవేశాలు పొందిన విద్యార్థులకు ఐఐటి, జేడబ్ల్ఈ, నీట్ తదితర పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ కూడా ఇస్తారనమాట. So M P C, BiPC, C E C, M E C గ్రూపుల్లో ఒక్కో దాంట్లో నలభై సీట్లు ఉంటాయి. సో ఇక్కడ చూసుకోండి వివరాలు, ఓకేనా. ఎవరైనా ఉంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి వీడియోని, వాళ్ళు అప్లై చేసుకుని. ఎస్, నేడు టెట్ హాల్ టికెట్లు రాబోతున్నాయి. సో షెడ్యూల్ ప్రకారం హాల్ టికెట్లు విడుదల కాకపోవడం పట్ల అభ్యర్థుల ఆగ్రహం. ఇరవై నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి, ఈ రోజు రానున్నాయి అనమాట. అయితే ఇక ముఖ్యమైనటువంటి మరొక అప్డేట్ చెప్పాలంటే గనక సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో dsc పరీక్షలు నిర్వహించాలని కోరుతూ మరి విద్యాశాఖకి నిన్న అభ్యర్థులైతే ఒక లేఖ రాయడం జరిగింది. సో దానిపైన సో ఏం చెప్పారు అసలు ఏంటి, నిజంగా మరి dsc వాయిదా పడేటటువంటి అవకాశాలే ఉన్నాయా లేదా ఒకసారి చూద్దాం. సో పై విషయానుసారం తమరితో మరి మనవి చేసుకోమన్నది చేసుకోనున్నది ఏమనగా, సో dsc పరీక్షలు జూలై పదిహేడు నుండి మరి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తామని గతంలో చెప్పారు కదా. సో మరి తాత్కాలిక షెడ్యూల్ ఇచ్చారు. సో ఇందులో చూసినట్లయితే మే ఇరవై నుండి జూన్ రెండు వరకు టెట్ పరీక్షల షెడ్యూల్ ఉంది. సో మళ్ళా టెట్ పరీక్షల తదనంతరం గ్రూప్ వన్ జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉంది, జూన్ పదహారున యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఉంది, జూన్ ప పద్దెనిమిదిన యూజీసీ నెట్ ఎగ్జామ్ ఉంది. సో జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో జూన్ ముప్పైన డిఏఓ పరీక్షలు ఉన్నాయి. మరియు ఆగస్టులో మరి గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి. సో ఏడు ఎనిమిదవ తేదీలో నిర్వహిస్తామని ఇక ఇంత ఉన్నప్పుడు dsc షెడ్యూల్ విడుదల చేయకముందే ఈ పరీక్షల తేదీలను మరి యొక్క పరీక్షల తేదీలను ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో మరి టెట్ కొత్తగా అర్హత సాధించినటువంటి వారి కోసం మరి చదువుకోవడానికి సమయం మరి ఉంటుంది కాబట్టి సాధించే వారికి సో సిలబస్ కూడా ఎక్కువగా మరి ఉన్నది కావున dsc పరీక్షలను మరి ఎప్పుడు అంటే గ్రూప్ టూ పరీక్షల పరీక్షలకు వారం వ్యవధి మాత్రమే వస్తున్నది కాబట్టి సో కావున dsc పరీక్షలు ఆగస్టు నెలల తర్వా ఆగస్టు నెల తర్వాతనే నిర్వహించాలని కోరుతూ మరి దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత గ్రూప్ టూ dsc పరీక్షలు జరుగుతున్నాయి. సో గ్రూప్ టూ పరీక్షల తర్వాత నలభై రోజుల సమయం ఇస్తూ dsc పరీక్షలు మరి నిర్వహిస్తామని చెప్పేసి నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నారనమాట. సో మరి dsc పరీక్షలు అంటే వరుసగా ఉన్నాయి పరీక్షల షెడ్యూల్ కాబట్టి డిఎస్సిని మరి ఎంత లేదన్నా కానీ ఆగస్టు లేదా సెప్టెంబర్లో పెట్టాలని చెప్పేసి నిన్న మరి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర dsc అభ్యర్థులు అయితే విద్యాశాఖకి ఒక లెటర్ రాయడం అయితే జరిగిందనమాట. మరొక లెటర్ రాశారు, గ్రూప్స్ పరీక్షలను ప్రకటించిన తేదీలకు అనుగుణంగానే నిర్వహించాలని కోరుతూ. అంటే వాయిదా వేస్తే మరి చాలామంది నిరుద్యోగులకు మరి ఇప్పటికే ఒకటి రెండు సార్లు గ్రూప్ వన్ గ్రూప్ టూ వాయిదా వేశారు కాబట్టి ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం మరియు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి సో పార్ట్ టైం ఉద్యోగులు చేసుకుంటూ పార్ట్ టైం ఉద్యోగులు చేసుకుంటూ మరి దాదాపు ఐదు సంవత్సరాల నుండి అశోక్ నగర్లో ఉండి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి సో ఏంటంటే గ్రూప్స్ పరీక్షలను ప్రకటించిన తేదీలకు అనుగుణంగానే పరీక్షలు పెట్టాలని చెప్పేసి మరొక మరొక మరి లెటర్ వినతి పత్రం రాయడం జరిగింది. ఇక మరొక వినతి పత్రం ఏంటంటే గ్రూప్ టూలో పోస్టుల సంఖ్య పెంచి పరీక్షల తేదీల మార్పుకై సో ఎక్సైజ్ ఎస్పీ ఆ ఎత్తు చూసినట్లయితే ఎత్తుకు సంబంధించినటువంటి విషయం గురించి సంబంధించి సో తదితర అన్నీ కూడా సో ఒకే విధమైనటువంటి సిలబస్ ఉంది గ్రూప్ టూ గ్రూప్ త్రీ కాబట్టి సో నవంబర్లో పెట్టాలని చెప్పేసి మరొక మరి వినతి పత్రం. ఈ వినతి పత్రాలదే నడుస్తుంది ఇప్పుడు. మరి అందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా ఒకరు అలా పెట్టాలని, ఒకరు ఇలా పెట్టాలని చెప్పేసి, మరొకరు ఇంకో రకంగా పెట్టాలని చెప్పేసి మరి పాఠశాల మనకు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. సో ఏది ఏమైనా కానీ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ప్రభుత్వం మనం వేచి చూడక తప్పదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.